కీసరగుట్ట బ్రహ్మోత్సవాలు మహాశివరాత్రి పర్వదినానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి, కలెక్టర్ మను చౌదరి అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డితో కలిసి కీసరగుట్టను సందర్శించి అన్ని శాఖల అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. కలెక్టర్ మను చౌదరి మాట్లాడుతూ భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు, చలువ పందిళ్లు, తాగునీరు ఏర్పాటు చేసి ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. పార్కింగ్, కొబ్బరికాయలు, ఇతర పూజా సామాగ్రి ధరల నియంత్రణకు మూడు విభాగాల అధికారులతో కలిపి కమిటీ ఏర్పాటు చేసి వారితో పర్యవేక్షిస్తామని హామీ ఇచ్చారు.
కొన్ని ల్యాండ్స్ కింద మనకి ఆల్రెడీ క్లీనింగ్ నడుస్తూ ఉంది. మనకి ఆర్చ్ దగ్గర బయట వైపే కింద ఐడెంటిఫై చేసుకున్నారు, క్లీనింగ్ చేస్తున్నారు. అక్కడ ఏంటి అని అంటే దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై టాటా సుమోలు కానీ ఫోర్ వీలర్ వెహికల్స్ పెట్టుకొని రెగ్యులర్ షటిల్ సర్వీసెస్ అక్కడ నుంచి బస్సెస్ లో వచ్చిన వాళ్ళు అక్కడ దిగిన తర్వాత ఇమీడియట్ గా వాళ్ళని తీసుకొచ్చి మనకి ఇక్కడ బస్ స్టాప్ లో దింపే విధంగా గుట్ట అనేవి ఈ థర్టీన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు జరిగే సెలబ్రేషన్స్ లో ఎక్కడా కూడా ఎటువంటి నెగ్లిజెన్స్ లేకుండా, ఎక్కడా కూడా తక్కువ కాకుండా చాలా గ్రాండ్ గా చేసే విధంగా కూడా ఈసారి అన్ని అరేంజ్మెంట్స్ చేశాం.
సార్, ఇప్పుడు ఇక్కడ టెంకాయలు కావచ్చు ఇంకా.